Hi hello welcome back to another video. ఈరోజు అయితే సండే కదా, నేను డాడీ సయాన్ అయితే ఇక్కడ ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. సో సండే అనగానే అందరికీ గుర్తొచ్చేది ఫిష్ మార్కెట్.
हो जाएंगे जाएंगे। चल चलो चलो डैडी। हाँ खर्रे दिखेंगे रहा रे।
ఈ ఫిష్ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ పంటకాలువ రోడ్లో అయితే ఉంటుందండి. నార్మల్గా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను పెట్టాను మన ఛానల్లో, ఒకసారి చూడని వాళ్ళైతే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి వీడియోస్ అన్నీ కూడా. ఇంకా చికెన్ మటన్ తిని తిని బోర్ కొట్టేసింది మా వాళ్ళకైతే ఫిష్ అయితే చాలా ఇష్టము. సో ఫిష్ తీసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే వచ్చేసాము ఇక్కడ ఫిష్ మార్కెట్కి అయితే. నార్మల్గా లైక్ నేను డాడీతో వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది అనమాట ఫిష్ మార్కెట్కి. ఇక్కడ మేము మార్నింగ్ 7:30 ఆ టైంలో వచ్చాము. అయినా చూసారు కదా చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట. ఇంకా లేట్ అవుతున్న కొద్దీ ఇంకా జనాభా అయితే ఎక్కువ మెంబర్స్ పెరిగిపోతారు, ఖాళీ ఉండదన్నమాట. డాడీ ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఎంట్రన్స్లోనే తీసుకుంటారు ఫిష్, ఆ లోపలికంతా కూడా వెళ్ళరు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చాలా కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు. అలాగే వీటికి డ్రెస్సింగ్ కూడా ఫ్రీగానే చేసిస్తారు ఎంట్రన్స్లో అయితే. ఇంకా లోపలికి వెళ్తున్న కొద్దీ ఫిష్కి అయితే ప్రైస్ అయితే ఇంకొంచెం తగ్గుతుంది. కాకపోతే బట్ డ్రెస్సింగ్ అయితే వాళ్ళు సపరేట్గా తీసుకుంటారు. దాన్ని బట్టి దీన్ని బట్టి కంపేర్ చేసుకుంటే యాజ్ it is రెండు ఒకేలా ఉంటాయి. ఇవి పీతలంట చూసారు కదా, కొంచెం వెరైటీగా ఉన్నాయి, ఏంటో రెడ్ రెడ్గా ఉన్నాయి అన్నమాట.
हट रहे
ఇంకా లోపలికైతే ఎక్కువగా మేము ఏం వెళ్ళలేదు, కొంచెం ఇటువైపులే తీసేసుకున్నాము.
झींगे मिल गए कितने
చూసారు కదా పచ్చి రొయ్యల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ये मर गए,
అంటే రొయ్యని బట్టి కాస్ట్ ఉంటుందన్నమాట.
मर गए
కొంచెం పెద్దవి చిన్నవి టైగర్ రొయ్యలు ఇలా రకరకాలుగా ఉంటాయి కదా, సో దాన్ని బట్టి కూడా కాస్ట్ అనేది ఉంటుందన్నమాట.
वो जिंदे हैं।
ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఉంది. ఇక్కడైతే చేపలు చిన్న చేపల దగ్గర నుంచి పెద్ద చేపల వరకు కూడా అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయి.
शॉक हो जाती मैं।
ఇక్కడ ఏంటి అంటే బార్గింగ్ చేయాలన్నమాట. నార్మల్గా మేము ఎప్పుడన్నా వచ్చినా సరే బార్గింగ్ చేయము, కాకపోతే డాడీ ఇక్కడ వస్తే మాత్రం తప్పకుండా బార్గింగ్ చేసే తీసుకుంటారనమాట.
चलो
ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైస్ చెప్తా ఉంటారనమాట, దానివల్ల బార్గింగ్ చేయాల్సి వస్తుంది. అంటే మరీ ఎక్కువ బార్గింగ్ చేసినా తగ్గించరు, అంటే ఒక 10-20 రూపీస్ అలా, అంతకు మించి ఇంకా ఎక్కువ ఏం తగ్గించరు. స్టార్టింగ్లో అయితే వాళ్ళన్నీ కూడా ఇక్కడ డ్రెస్సింగ్ అయితే ఫ్రీగానే చేసిస్తారు. ఇంకా పైన అవతల అయితే డ్రెస్సింగ్కి నార్మల్గా ఒక కాస్ట్, ఫిష్కి ఒక కాస్ట్ అయితే ఇస్తారు. అటు అవతల వైపు అంతా కూడా ఫిషెస్ ఇంకా రొయ్యలు పీతలు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు.
फिशा
కింద మాత్రం ఓన్లీ అదంతా వైపు కూడా డ్రెస్సింగ్ చేస్తూ ఉంటారు ఓన్లీ అటు సైడ్.
మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ బొచ్చ లేకపోతే రాగండి అయితే తీసుకుంటాము. నార్మల్గా రాగండిలో అయితే కొంచెం ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, బొచ్చలో అయితే ముళ్ళు అయితే అంతగా ఉండవు అనమాట. కాకపోతే రాగండి అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది, బొచ్చ అయితే కొంచెం లైట్గా సప్పగా ఉంటుంది చేప అంటారు. ఇంకా ఇక్కడ మేమైతే పిల్లలందరూ తింటారు కాబట్టి సో రాగండి అయితే తీసుకోలేదు, బొచ్చ అయితే తీసేసుకున్నాము. కేజీ వచ్చేసరికి బొచ్చ అయితే 200 రూపీస్ అంట, రాగండి అయితే 180 రూపీస్ అని చెప్పారు. కాకపోతే ఇక్కడ మనం డ్రెస్సింగ్కి కూడా కలిపి చెప్పారు. బొచ్చ అయితే 220 రూపీస్ అంట డ్రెస్సింగ్తో కలిపి చేస్తే వాళ్ళకి.
चलो उधर लेंगे ले।
నార్మల్గా రాగండి అయితే వాళ్ళకి 200 రూపీస్ చెప్పారు, దానిలో డ్రెస్సింగ్ కూడా ఫ్రీ అంట. ఇంకా మేమైతే ఇక్కడ బొచ్చ 2 kgs తీసుకున్నాము. టోటల్గా మాకైతే 440 రూపీస్ పడింది. డ్రెస్సింగ్ కూడా వాళ్ళే చేసి ఇచ్చారు. ఇంకా ఒక 10-20 రూపీస్ తగ్గించారు ఇక్కడ బార్గింగ్ చేస్తే, అంతకు మించి ఇంకేం తగ్గలేదనమాట. అంటే కేజీకి ఒక 10 రూపీస్ తగ్గించారు, 2 kgs కాబట్టి సో 20 రూపీస్ అయితే తగ్గించేశారు ఇక్కడ. ఇంకా పైన లోపల చూస్తున్నాం అనమాట, అటు సైడ్ తీసుకుందామని చెప్పేసి. ఇక్కడ డాడీ అయితే పచ్చి రొయ్యలు కూడా అడిగారనమాట. అడిగితే వాళ్ళు 280 రూపీస్ చెప్పారు కేజీ వచ్చేసరికి. ఇంకా వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారంట, దానికి సపరేట్గా ఒక 20 రూపీస్ అడిగారనమాట. ఇంకా అవి కూడా ఒక కేజీ తీసుకున్నాము. సో అన్నీ అక్కడే క్లీన్ చేయించేసుకున్నాము. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా సరే ఇంటికి వచ్చేసాక మళ్ళీ మనం బాగా క్లీన్ చేయించుకోవాలి, ఎందుకంటే వాళ్ళు మనం చేసినంత నీట్గా వాళ్ళైతే చేయరనమాట. చూసారు కదా, ఈ రొయ్యలు అయితే తీసుకున్నాము.
48057.
मर गया ऐसा नकला कब मरे क्या है कि वो या पूछे नहीं कि कितना कहते हैं बच्चा केजी देता लेंगे हम क्या कटिंग ले, हाँ कटिंग फ्रीज करता।
చేసి
చేసి 190 తీసుకో కేజీ
ఏంటిది?
బొచ్చ.
ఆ కాట అందరూ ఉండవు, కాటా బాగుంటుంది. రేట్ ఉండదు, రేట్ అడగమాకు.
200 తీసుకో.
200 చేసినందుకు కలిపి చేసినందుకు 220 తీసుకోకపోతే 200.
చేసి 2 కేజీలు తీసి 200 400 తీసుకో.
పొద్దున్న కింద మీద 200.
అమ్మేది రెండు రెండు కిలో.
20 రూపాయలే కదా.
చేపించుకోరా మరి?
చేపించుకుంటాము.
చేపించి ఇచ్చే.
చేయించు.
ఆ.
కేజీకి 20 చేస్తే.
200.
200 తీసుకెళ్ళిపోవడమే ఇంటికి.
నువ్వు చేపించి 200 ఇస్తాను నేను కేజీకి.
చేసింది.
2 కేజీలు.
చేసింది బాబాయ్.
చేసినందుకు అందులోనే.
అప్పుడు 150 పడితే అప్పుడు మాకు
అదే అడుగుతాను నేను దగ్గర నుంచి.
మాకు పడాలా రేటు బాబాయ్? టాటా మోసం అనుకో ఇచ్చేస్తా. టాటా మోసం ఉంటుంది దగ్గర. యో కేజీ సీల్ కావాలి, కేజీ కేజీ రావాలట. మోసం ఎందుకు? ఏంటి?
లేలో లేలో.
2 సార్లు వేసాను చూడు. సర్లే.
ఎన్ని కేజీలు?
2 కేజీలు తీ. అది అదే అదే.
జల్లంగా బాగుండదు.
వద్దు వద్దు, అసలు పడిపోయింది అది.
పడిపోతారు బాబాయ్.
అది కూడా నీళ్ళలై నీళ్ళలై.
చూపిస్తా చూపిస్తా. 2 కేజీలు 200 చూసుకో. పడిపోవడం గిడిపోవడం ఉండదు. తేడా ఉండదు బాబాయ్, మోసం ఉండదు. నమ్మరు మనుషులు.
दे डालू काकू।
అదేం చిన్న 250 పడుతుంది సార్.
नहीं नहीं, रा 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 रा।
చిన్న అయితే 250.
దాలో బుట్టి మే.
బుట్టి మీద.
7 కేజీలు దాకా ఉంది.
అమ్మో, डर लग गया। पोछ लो ना कच्चे।
250 పడుతుంది 3 కేజీ.
भारी है।
ఇచ్చేనా వీళ్ళకి?
250 డ్రెస్ ఉందా కలిపి.
బాబు, వీళ్ళకి ఇచ్చేనా? వీళ్ళకి ఇచ్చేస్తున్నా.
వచ్చేసి చాలా.
या छे।
ఏయ్ చే పడిచి కట్ పండి కట్ పండి కట్ పండి సార్ చేస్తుంది కలిపి 250. 3 కిలో 100, 3 కిలో కట్టుకోండి. ఇది సంచార సంచు సంచార కూట్లే డబ్బులు తీసుకో. 3 కిలోలు.
మా డాడీ అయితే కేజీ 190 రూపీస్కి అడిగారనమాట. వాళ్ళు అస్సలు ఇవ్వలేదు, పడదు మాకే పడదు ప్రైస్ అన్నారు. ఇంకా తర్వాత సర్లే అని చెప్పేసి మేము కూడా ఇంకా కేజీ వచ్చేసరికి 220 ప్లస్ డ్రెస్సింగ్ అయితే ఫ్రీ అని చెప్పేసారు. ఇంకా తీసుకున్నాము. ఇంకా లాస్ట్లో అయితే అమౌంట్ ఇచ్చేటప్పుడు ఒక 20 రూపీస్ అయితే లెస్ చేశారనమాట వాళ్ళు. ఇక్కడ క్లీన్ వీళ్ళు ఎంత చేస్తున్నా సరే ఇంటికి వెళ్ళి మనం క్లీన్ చేసుకుంటామన్నమాట బాగా. ఇక్కడ క్లీన్ చేస్తున్నప్పుడే ఆల్మోస్ట్ మాకు చాలా టైం పట్టేసింది అనమాట. ఎందుకంటే అక్కడ క్లీన్ చేస్తున్న వ్యక్తికి చేయి తెగింది, అందుకని చెప్పేసి టైం అయితే ఎక్కువ పట్టేసింది అనమాట.
స్టార్టింగ్ వచ్చేసరికి ఇక్కడ 1 కేజీ అంటే చాలా రేర్ అనమాట, అంతగా దొరకవు, ఎక్కడో ఒకటి ఉంటాయి. ఇంకా 1.5 కేజీ నుంచి మాకు దానిపైనుంచి ఇంకా ఎన్ని కేజీస్ కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. ఇంకా 5, 6, 7 ఇలా కేజీస్, చాలా కేజీస్ అనేవి దొరుకుతాయి అన్నమాట. అంటే ఇలా వెళ్తున్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్లో ఇలా ఒక్కొక్క ప్రైస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా ఫిష్లో అయితే ఎగ్స్ అయితే ఏమీ రాలేదు. నార్మల్గా ఫిష్లో ఎగ్స్ ఉంటే చాలా వెయిట్ ఎక్కువ వచ్చేస్తుంది, మాకైతే ఎగ్స్ రాలేదు ఫిష్లో అయితే. ఇక్కడ రొయ్యలు అయితే ఇందాకలు తీసుకున్నాం కాబట్టి సో ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇవైతే ఇంకొంచెం తక్కువే కాస్ట్ చెప్పారనమాట. మేము తీసుకున్నవి అయితే 280 రూపీస్ చెప్పారు. ఇంకా వాళ్ళే క్లీన్ చేశారు కాబట్టి సో అవి బాగానే ఉన్నాయి. ఇంకా రొయ్యలు అనేసరికి ఎన్ని కూడా రావన్నమాట మాకు. కేజీ ఉంటే ఇంకా దానికే కొంచెమే వస్తాయి, ఎందుకంటే అవి తొక్కులే సగం వెళ్ళిపోతాయి కాబట్టి ఎక్కువ రావన్నమాట మాకు రొయ్యలు అయితే. ఇంకా మాకు లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట అటు సైడ్ అన్నీ కూడా. అటు సైడ్ ఇంకా చిన్న చిన్న చేపలు, ఇంకా పీతలు, అలాగే రొయ్యలు అవన్నీ కూడా అవైలబుల్గా దొరుకుతాయి. ఈ చేప వచ్చేసరికి 6 కేజీలంట. మా పక్కన వాళ్ళు ఎవరో తీసుకున్నారు, సో దానికే చాలా టైం పట్టేసింది అనమాట మాకు వెయిట్ చేయడానికే. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే మీ అందరికీ కూడా ఫిష్ వీడియోస్ చూడాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేశాను చాలా ఫిష్ మార్కెట్, అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర పట్టిన చేపలు, వన్ టౌన్ దగ్గర ఉన్న ఫిష్ మార్కెట్, ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఇక్కడ నార్మల్గా బతికున్న చేపలు ఒక కాస్ట్ చెప్తున్నారు, చచ్చిపోయిన చేపలు అయితే ఒక కాస్ట్ చెప్తున్నారు అనమాట. దానికి దీనికి ఒక 30-40 రూపీస్ అయితే డిఫరెంట్ అయితే ఉంది. ఇంకా ఫ్రెష్గా ఉన్న చేపలు అయితేనే బాగుంటాయి అనమాట, ఎందుకంటే అవి ఎప్పుడు చచ్చిపోయి ఉన్నాయో ఏంటో తెలియదు కాబట్టి సో ఫ్రెష్గా తీసుకుంటేనే బాగుంటాయి. ఒక 10-20 రూపీస్ ఎక్కువైనా సరే నాకు తెలిసి.
क्या हो काला गया सल्लू काला गया।
వీళ్ళ దగ్గర ఏమన్నా ఉండాలి, ఆయిల్మెంట్ కానీ ఏమన్నా ఉండాలి.
లేదా ఏంటి? పదును లేదా?
అతను హాస్పిటల్ పంపించి అమ్మ టిఫిన్ చేయించండి రా బాబు.
सयान मच्छी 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 कोथिमीर लेके जाएंगे।
वो पिट्टी
हाँ, चलो चलो, कोथिमीर ले लेते हैं नानू, चले। कितना कहते हैं?
ఇక్కడ పచ్చాపలే కాకుండా ఎండి చేపలు అలాగే ఎండి రొయ్యలు ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే మనకు ఫిష్ కర్రీకి కావాల్సినవి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఇక్కడే బయటకు వస్తే ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ కొత్తిమీర తీసుకున్నాము. ఈ మధ్య కొత్తిమీర కాస్ట్ అయితే బాగా పెరిగిపోయిందని కట్ట వచ్చేసరికి 60-70 రూపీస్ చెప్తున్నారు. ఇంకా చూసారు కదా, 20 రూపీస్కి ఎంత ఇచ్చారో కొంచెమే ఇచ్చారు కొత్తిమీర అయితే. ఇంకా 20 రూపీస్ కొత్తిమీర తీసేసుకొని ఇక్కడ డాడీ చిన్న చేపలు కూడా తీసుకుందాం అంటున్నారు, కానీ ఇవైతే చచ్చిపోయి ఉన్నాయి, అంత ఫ్రెష్గా అయితే ఏం అనిపించలేదు. అందుకని చెప్పేసి వద్దు ఇంకోసారి వద్దామని చెప్పేసి అయితే మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ స్టార్ట్ అయిపోయాము.
सूखे मच्छा निकालेंगे, दिख रहे हैं। लेंगे क्या तो मक्को?
ఇక్కడ సండే అనే కాదు, ఎప్పుడైనా సరే ఫిష్ మార్కెట్ ఉంటుంది. కాకపోతే సండే వచ్చేసరికి కొంచెం రష్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆదివారం అంటేనే అందరికీ గుర్తొచ్చేది ఇంట్లో అందరికీ నాన్ వెజ్. సో ఫిష్ అయితే అందరికీ ఇష్టం కదా, సో అందరూ తెచ్చుకుంటారు. సండే అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం రావాలనుకుంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చేస్తే మనకంత క్రౌడ్ కూడా ఉండదు. సో అన్ని ఫిషెస్ చూసి మరీ తీసుకెళ్ళొచ్చు. అలాగే డ్రెస్సింగ్కి కూడా ఎక్కువ టైం అయితే పట్టదనమాట. నార్మల్గా లైక్ 9:30, 10 ఆ టైం, 11 ఆ టైంకి వచ్చారంటే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇంకా ఫిష్ తీసుకోవడానికన్నా కూడా అక్కడ డ్రెస్సింగ్కి టైం అయితే ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు డ్రెస్సింగ్కే ఆల్మోస్ట్ 30 మినిట్స్ వరకు వెయిట్ చేసామన్నమాట. అంత ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఇంకా మేము తీసుకొని ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thanks for watching. Please do subscribe. Next video మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.